హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ అండి. మళ్ళీ వచ్చేసాను కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. అందరూ సేఫ్ గా క్షేమంగా ఉన్నారు, బిజీగా ఉన్నారు అని నమ్ముతున్నాను. నేను కానీ చాలా బిజీగా ఉన్నాను. ఈ ఫెస్టివల్ సీజన్ లో మీకు కొత్త కొత్త కలెక్షన్ చూపించుకుంటా. ఈ రోజు కానీ కొత్త collections, demanded collections rapier silk segment నుంచి తెచ్చానండి. రాపియా సిల్క్ అంటే మన ఆంధ్ర తెలంగాణలో చాలా డిమాండ్. ఈ కలెక్షన్స్ చాలా official wear, festival, fancy collections కి చాలా డిమాండ్ ఉంది. ఇప్పుడు కొత్త కొత్త కలెక్షన్స్ లేటెస్ట్ గా వచ్చేసాయి. వీడియో ఎండ్ వరకు చూసేయండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు, ఒక బట్టల వ్యాపారం చేయాలి, ఒక శారీ బిజినెస్ చేయాలి అనే వాళ్ళు వెంటనే మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ అన్ని చూసి మీరు వెంటనే online purchase COD 24/7 India plus world wide మీరు పర్చేస్ చేసుకోవచ్చు ఇంట్లో నుంచి కూర్చొని. సో మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, మీరు టైఅప్ కానీ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు, నేను చెప్పినట్టుగా ఈ ఫెస్టివల్ సీజన్ కి ర్యాపియర్ సీజన్ లో వచ్చిన వెరైటీస్, బ్యూటిఫుల్ అయిన కలెక్షన్స్ అండి. ఇలా ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ చార్ట్ లో మీకు ఇచ్చేస్తున్నారు. ఒక మ్యానుఫ్యాక్చర్స్ మీకు డిజైనింగ్ డిపార్ట్మెంట్ అంటే కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ ఇలా మీకు డిజైనింగ్ లో ఇలా కలర్ చార్ట్ ఇచ్చేస్తారన్నమాట. ప్రతి ఒక్క కలర్ చార్ట్ మీకు శారీస్ లో ఫస్ట్ ఇలా కలర్ చార్ట్ ప్రొవైడ్ చేస్తారు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ కి. సో ఒక్కొక్క డిజైన్ కి బట్టకి తగినట్టుగా, ఫ్యాబ్రిక్ కి తగినట్టుగా కలర్ చార్ట్స్ వచ్చేస్తాయి. సో మ్యానుఫ్యాక్చర్స్ ఇలా ప్రొడక్షన్ చేస్తారన్నమాట. సో ఫస్ట్ ప్యాటర్న్ చూసేద్దాం.
ఫిలిప్స్ అనే ప్యాటర్న్ లో ఇలా రంగోలీ ప్యాటర్న్ లో మీకు బ్యూటిఫుల్ గా మ్యాట్ లుక్ ఇచ్చేసారు. Philips is the code. దీంట్లో కలర్ చార్ట్స్ వస్తున్నాయి. Dark lavender, mehndi colour, khaki colour, grey colour, bottle green colour, royal blue colour and light lavender colour. So ఈ ప్యాటర్న్ అన్ని మీకు ఫిలిప్స్ లో వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చెప్పాలంటే మీకు లెహరియా ప్యాటర్న్ లో బ్యూటిఫుల్ అయిన రాణి colour with baby pink colour లో copper zari with contrast heavy mini cum contrast border లో సోనాక్షి అనే ప్యాటర్న్ లో మీకు ఇటువంటి colour charts, chocolate colour, rani colour, light green colour, light shade of brownish colour and onion colour. So ఇవన్నీ మీకు కలర్ చార్ట్స్ ఇస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే క్యాషువల్ అయిన ప్రింట్ లో మీకు ఇలా డార్క్ ఆరెంజ్ కలర్ లో ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ మీకు ఫిలిప్స్ అనే కోడ్ లో వచ్చేస్తుంది. So casual cum coffee brown colour లో వచ్చేస్తుంది. దీంట్లో గ్రే కలర్ వచ్చేస్తుంది, నేవీ బ్లూ, రాయల్ బ్లూ వచ్చేస్తుంది, ఇంక్ బ్లూ వచ్చేస్తుంది, ఆరెంజ్ వచ్చేస్తుంది, పాసి కలర్ వచ్చేస్తుంది, డార్క్ మీకు మరూన్ కలర్ విత్ రెడ్ వచ్చేస్తుంది, ఎల్లో కలర్ విత్ బ్రౌన్ వచ్చేస్తుంది, మెజంతా విత్ పర్పుల్ వచ్చేస్తుంది. సో ఇది కానీ ఒక కలర్ చార్ట్ క్యాషువల్ అయిన ప్రింట్ లో ఇచ్చేసారు. మీకు కలంకారీ చాలా ట్రెండింగ్ లో కావాలి క్యాషువల్ లుక్ అనే వాళ్ళకి ఇలా మీకు క్యాషువల్ లుక్ లో బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్ లో మీకు ఇలా ఇస్తున్నారు. కలంకారీ బేస్ లో ఫిలిప్స్ అనే కోడ్ లో. సో మీకు purple colour matte finishing, grey colour వచ్చేస్తుంది, లైట్ మీకు గ్రీన్ కలర్ వచ్చేస్తుంది, కాకి కలర్ విత్ రెడ్ వచ్చేస్తుంది, మీకు మిలిటరీ గ్రీన్ వచ్చేస్తుంది, నేవీ బ్లూ వచ్చేస్తుంది అండ్ డార్క్ పర్పుల్ కలర్ వచ్చేస్తుంది. సో ఇవన్నీ మీకు రాపియా సిల్క్ లో వచ్చిన కొత్త వెరైటీస్. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే ఇలా చందనం కలర్ లో బ్యూటిఫుల్ అయిన రాణి colour heavy contrast border Sonakshi pattern లో ఫ్లోరల్ బేస్ లో మీకు green with red, royal blue with dark pink, dark pink with mehndi green, baby pink with మీకు Rama green, grey with red colour combination, orange with dark green and మీకు mehndi green with dark yellow. ఇవన్నీ కలెక్షన్స్ మీకు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ ఈ ఫెస్టివల్ సీజన్ కి మంచిగా ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్, అదిరే సేల్స్ మీరు చూడొచ్చు. సో వెరైటీస్ కానీ మీకు ఇలా ఫ్యాక్టరీ ప్రైస్ లో ₹150 నుంచి సీజన్ టు సీజన్ ఇస్తున్నారు. సో ఎందుకు వెయిట్ చేయాలి? ఇటువంటి ఒక కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవడానికి ఒక్కసారి వచ్చేయండి, మీకు ఇంకా బోల్డన్ని వెరైటీస్ దొరుకుతాయి. సో చూసేశారు కదా ఇన్ని బోల్డన్ని వెరైటీస్ రాపియా సిల్క్ వెరైటీస్ లో రంగోలీ ప్యాటర్న్ అంట, కాంట్రాస్ట్ ఫ్లోరల్ ప్యాటర్న్ అంట, లేరియా ప్యాటర్న్ అంట, multi design pattern, matte look, matte finishing, zari finishing లో హైలైట్ చేసే border varieties of saris, plain cum border saris, ఇలా బోల్డన్ని వెరైటీస్ ఇస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. క్వాలిటీ అయినా క్వాంటిటీ అయినా మీకు మంచి ఫస్ట్ క్లాస్ లో ఇస్తున్నారు. బల్క్ గాను కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మినిమం 300 కానీ ఒకే ప్యాటర్న్ లో కావాలనే వాళ్ళు కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. మీకు ఒకసారి విజిట్ అయిపోండి Kesaria manufacture, Surat city ring road, Millennium Textile building, first floor, మార్నింగ్ 9:30 to 8:30 మీకు షాప్ ఉంటుంది. పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ గాని ఉన్నాయి. మీకు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ లో వెయిటింగ్ ఆఫీస్ ఏరియా కానీ ఆపోజిట్ టు Surat రైల్వే స్టేషన్ లో ఉంది. Doriwala square building next to Ginger restaurant. మీరు కాల్ చేశారంటే పికప్ డ్రాప్ కానీ మీకు దొరుకుతాయి. మీరు ఈజీగా వచ్చి షాపింగ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్ నుంచి కానీ రావచ్చు, హాఫ్ అన్ అవర్ పట్టిద్ది మీకు. సో 10 మినిట్స్ లో మీరు Surat రైల్వే స్టేషన్ నుంచి రీచ్ అయిపోవచ్చు అండి. మీకు sari, lehenga, kurti, dupatta, handloom, bottom, kids wear collections ఇలా అన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఒక బట్టల వ్యాపారం చేయాలంటే మనకు ఒక మంచి మ్యానుఫ్యాక్చర్స్ కావాలి, మంచి వెరైటీస్ కావాలి, మంచి కలెక్షన్స్ కావాలి, ఫ్యాక్టరీ ప్రైస్ లో కావాలి. సెట్ టు సెట్ తీసుకొని మీకు మంచి ప్రాఫిట్ ఇచ్చేయాలంటే ఒక్కసారి విజిట్ అవ్వండి కేసరియా. ఈ కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే బల్క్ గా ఆర్డర్ ప్లేస్ చేసుకొని ప్రాఫిట్ చూడండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి కొత్త కొత్త collections and latest informations videos తో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, అందరితో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Keep supporting, take care, bye అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।